రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు చీనాకాయల మార్కెట్ చెప్పున్న సోమవారం అని అడుగుతున్నారు చాలామంది. గత వారం రోజులుగా అయినా కూడా రేటు పెరిగినప్పుడు చీనాకాయల రేటు పెట్టడం జరిగింది. అసలు ఏమని చెప్పాలో నాకే అర్థం కాలేదు. ఈ డౌన్ పొజిషన్లో ఇంత పరిస్థితిలో నీరు వంద వంద బండ్లు పోతుంటే ఢిల్లీకి నూరు, హైదరాబాద్కు నూరు, బెంగళూరుకు ముప్పై మూడు, ఈరోజు లాస్ట్కు అనంతపురం మార్కెట్ కూడా తొమ్మిది వందల యాభై టన్నులు, అంటే దగ్గర దగ్గర వీటికి కూడా వంద బండ్లు చేరినట్టు. ఇన్ని ఇంత సరుకు ఎందుకు కోస్తున్నారు, ఏం కథ అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రము వాడు పెట్టుకోవాలా, నీళ్లు తక్కువ వస్తున్నాయి, ఇవే కారణాలే కనపస్తున్నాయి. పదహైదు వేలు పదహారు వేల రూపాయలు అనంతపురం మార్కెట్లో, పులివెందుల మార్కెట్లో వేయడం జరుగుతుంది. తోటల దగ్గర ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు బాగుంటే, అది కాయలు బ్రహ్మాండంగా ఉంటే కోయడం జరుగుతుంది. ఈ మార్కెట్లలో రైతు నిస్సహాయ పరిస్థితుల్లో మళ్ళీ వీడియోలు చేసి వీళ్ళందరినీ ఎందుకు బాధ పెట్టడం ఉద్దేశంతోనే ఈ వీడియోలు చేయడంలే. మార్పులు చేర్పులు ఉంటే ఏదన్నా కానీ మళ్ళీ తొందరగా మారితే ఏదన్నా రైతులు మోసపోతారు అనే ఉద్దేశంతో వీడియోలు చేయడం జరుగుతుంది. ఇట్లా ఇంత మార్కెట్ డౌన్లో చేయబుద్ధి కావడంలే నాకే వీడియోలు. ఇంకా పాతకాయలకు మాత్రము కొంచెం పర్వాలే, కొంచెం వాల్యూ బాగానే ఉంది. ఈ కొత్త కాయలు మాత్రము యాటికంటే వాటికి ఇంకా రైతులు అమ్ముకోవడం జరుగుతుంది. ఇంకా మార్కెట్ విషయానికి వస్తే కన్నా తమిళనాడు సైడు కోయంబత్తూరు కానీ అటు సైడ్ అంతా కొంచెం వర్షాలు పడుతున్నాయంట. ఏం నా అని ఇప్పుడే ఫోన్ చేసిన, అంటే వర్షాలు పడుతున్నాయి, ఒక మూడు నాలుగు రోజుల వరకు ఇదే పరిస్థితి ఉంటుందేమో, మళ్ళీ మూడు నాలుగు రోజుల తర్వాత ఏ రేట్ అన్నా కానీ ఆ రేటు ఏమమ్మినా కూడా చెప్తాంలే అని చెప్పినారు. ఇంకా ప్రజెంట్ అయితే ఆ వర్షాల్లో వాళ్ళు అమ్మినదే భాగ్యము. ఇంకా మళ్ళీ రేట్లు వివరాలు ఇవన్నీ వాళ్ళు అంటే బండి దించుకున్నారంటే అక్కడ రేట్లకే దించుకుంటారు కాబట్టి ఆ రేట్లు అనేది చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా అంటే కన్నా మూమెంట్ అయిన వెంటనే మీకు మళ్ళీ వీడియో చేసి మీకు తొందరగా అప్డేట్ ఇచ్చే మార్గం చూస్తాను. ఇప్పుడైతే కన్నా ప్రజెంటు ఇదే మార్కెట్ ఈ వారం రోజులు అయితే కన్నా ఉంటుంది. ఎవరైతే కానీ ఏదన్నా అర్జెంట్ ఉండో నీళ్లు తక్కువ వచ్చు అట్లా వాళ్ళు మాత్రమే అమ్ముకోండి. పదహైదు వేలకు ఇరవై వేలకు అమ్మితే కన్నా నా మనసు అస్సలు ఒప్పుకోదు. ఇంత అధ్వానంగా ఉంటే రైతులు చాలా నష్టపోతారు, ఏం మందులకు కూడా రాదని అనిపిస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుసుకుందాం.